భరణి అన్నాడని కాదు కానీ గత వారం రోజులుగా కళ్యాణ్ పడాల ప్రవర్తన చూస్తుంటే ఇలాగే ఉంది. తనుజ ఎలా చెప్తే అలా ఆడుతున్నాడు. ఆమె కూర్చోమంటే కూర్చున్నాడు. నిలబడమంటే నిలబడుతున్నాడు. మనోడు ఆల్రెడీ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కాబట్టి ప్రతి టాస్క్ని అతనే సంచాలక్ అనే విషయాన్ని పసిగట్టేసింది తనుజ. ఇక్కడే తన మాస్టర్ మైండ్కి పదును పెట్టింది. కళ్యాణ్కి గతంలో ఎన్నడూ లేని విధంగా క్లోజ్ అయింది. ఆ ట్రోఫీతో పడ్డ కళ్యాణ్ పడాల తనుజ గెలవడం కోసమే ఆడుతున్నాడు. పాపం ఈ బుడ్డోడికి తెలియదు ఆమె గెలుస్తుంది అంటే తను ఓడిపోతున్నాడు అని. ఈ వారం నామినేషన్స్ నుంచి బయటకు ఫైనలిస్టులు కావడంతో భాగంగా లీడర్ బోర్డులో స్కోర్ సాధించడానికి ఇంటి సభ్యులకు మరో టాస్క్ ఇచ్చారు Bigg Boss. Kalyan already finalist అయ్యాడు. ఇక సంజన ఈ రేస్ నుంచి లిస్ట్లో స్కోర్ తప్పుకుంది. దాంతో డేమాన్, ఇమ్ము, తనుజ, భరణి, సుమన్ శెట్టి ఐదుగురు మరోసారి పోటీ పడ్డారు. ఒక్క కంటెస్టెంట్స్ జంబో ప్యాంట్లు ధరించి కదులుతూ సంచాలకులు విసిరే బాల్స్ని పసి కట్టుకోవాలి. టాస్క్ ఇచ్చారు. ఎవరైతే ఎక్కువ బాల్స్ని సేకరిస్తారో వాళ్ళకి ఎక్కువ పాయింట్స్ వస్తాయన్నమాట. అయితే బిగ్ బాస్ అంటేనే గ్రూప్ గేమ్. అక్కడ వివిధ గ్రూప్స్ ఉంటాయి. ఏ గ్రూప్కి బలంగా ఉంటే మళ్ళీ విన్నర్లు అవుతారు.
అయితే బిగ్ బాస్ తల తోక లేని గేమ్స్ అయితే పెడుతున్నాడు కాబట్టి ఇది కూడా అలాంటిదే.
వాళ్ళకే ఎక్కువ పాయింట్లు ఉంటాయి. లేకపోతే కళ్యాణ్ సంచాలకులు, సంజన సంచాలకులుగా పెట్టడం ఏంటి? వాళ్ళు బాల్స్ విసురుతుంటే చివర్లో ఉన్న సుమన్ శెట్టికి అడ్డుపడి మరి భరణి బాల్స్ని అందిపుచ్చుకోవడం ఏంటి? పాపం సుమన్ శెట్టి కాబట్టి అన్నా మీరు మరీ ఇటు అడ్డొచ్చి ఆడుతున్నారు అని చెప్పాడు. కానీ ఆ ప్లేస్లో తనుజ ఉంటే బిగ్ బాస్ ఇల్లు పీకి పందిరేసేది అని చెప్పుకోవచ్చు. ఇక సుమన్ శెట్టి పాయింట్లోకి విసిరిన బాల్స్ని అడ్డుగా వెళ్ళి తన పాయింట్లో వేసుకున్నాడు భరణి. సుమన్ అన్న హైట్ ఎక్కువ ఉన్నాడు కదా, అతనికి ఎక్కువ వేస్తే ఏమైపోతుంది హైట్ ఎక్కువగా అని సంజన అయితే నిలదీసింది. నేను సుమన్ అన్నకి వేస్తుంటే భరణి గారు పట్టేసుకుంటున్నారు అని అన్నాడు కళ్యాణ్. అది నిజమే కానీ భరణి మాత్రం నాకు హైట్ అడ్వాంటేజ్ అవుతుందని లాజిక్గా మాట్లాడాడు. ఇక కళ్యాణ్ తనుజకి ఎక్కువ బాల్స్ విసరడంతో మీరు ఇమాన్యుయల్కి విసరనే లేదు, వాడు నాకు విసిరితే వచ్చిందా అంటూ అడ్డంగా వాదించాడు. స్టార్ట్ చేసింది తనుజ. ఇక అందరికీ ఈక్వల్గా బాల్స్ ఇచ్చా అని చెప్పింది సంజన. కళ్యాణ్ ఇటు వేయరా ఇటు వేయరా, పాపం డేమాన్ పవన్ ఎంత అడుక్కున్నా కూడా మనోడు గురి మాత్రం తనుజని గెలిపించడంపైనే ఉంది. అదేంటో కానీ రీతు వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ తనుజని కట్టు బానిసగా మారాడు. ఆమె కూర్చుంటే కూర్చోమంటున్నాడు, నిల్చుంటే నిల్చోమంటున్నాడు. అలాగే అవుతుందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఆ విషయాన్నే ప్రస్తావించాడు భరణి. కళ్యాణ్ ఏంటి ఇంత దారుణం అయిపోయాడు? తనుజ కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నిలబడమంటే నిలబడుతున్నాడు. కళ్యాణ్పై తనుజ కమాండింగ్ ఎక్కువ అనిపిస్తుంది అని అన్నాడు భరణి. అతను అన్నాడని కాదు కానీ ఈ వారం రోజులుగా కనిపిస్తుంది కూడా అదే. కళ్యాణ్ ఎలాగూ ఫైనలిస్ట్ అయిపోయాడు కాబట్టి ప్రతి గేమ్కి అతనే సంచాలక్. అందుకే తనుజ తన మాస్టర్ మైండ్కి పదును పెట్టిందని అనుకుంటున్నారు కొంతమంది.
ఇక కళ్యాణ్ ఆ ట్రాఫీ నుంచే బయటకు వస్తే విన్నర్ అవుతాడు, లేదంటే జోకర్గా మారి తనుజకి టైటిల్ కట్టబెడతాడు. ఇలాగే కట్టు బానిస ఆట ఆడితే మాత్రం అంటూ అయితే కొందరు నెటిజన్స్ కమెంట్ చేస్తున్నారు. మరి మీరు చూస్తున్నట్లయితే మీకు ఎలా అనిపిస్తుంది? అలాగే అనిపిస్తే కింద కమెంట్ చేయండి. మీకు ఎవరు నచ్చుతారో, ఎవరు టైటిల్ విన్నర్ అనుకుంటారో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఓటు వేయండి. అలాగే టాప్ 5లో ఎవరు ఉండాలనుకుంటున్నారు? అయితే మిడ్ ఎలిమినేషన్స్లో మేబీ నైట్ ఎలిమినేషన్స్ 2 ఎలిమినేషన్స్ అయితే ఉండబోతున్నాయని అనుకుంటున్నారు. మిడ్ నైట్ ఎలిమినేషన్స్ అయితే ఉంటున్నాయి. ఇందులో సుమన్ గారు అని కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారు. అయితే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.